ఉద్రిక్తత అంట. చేత. ఏయ్, పెట్టేదే? ఏయ్!
లేదమ్మా, పక్కనమ్మా. లేదు లేదు.
సమాధం కదండి. ఏమనుకుంటున్నారు? ఏ మా ఊరికంటే మంచి ఊరుందే. ఏది ఉద్రిక్తత? ఈసారి రాయండి, ఉద్రిక్త భర్తక్త రాసినాడు. ఇంటికాడికి వస్తా, మీ ఇళ్ళ కాడికి వస్తా. No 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 other channel. కొడకల్లారా, ఏంద్రా ఈ అంటే ఉద్రిక్త మీ ఇళ్ళ కాడికి వచ్చి కొడతారే. ఉద్రిక్త అంటే మీ ఇళ్ళ కాడ వచ్చి కొడతా, అదే ఉద్రిక్తత. మా ఊర్లో అది లేదా? ఏ తమాషా అయిపోయిందా తాడిపత్రి అంటే? I met one of the nice young energetic collector. News అంటే నా దగ్గర రా, క్లాస్లో చెప్తా నా కొడుకులారా. నేను జర్నలిజం చదువుకున్నా తెలుసా నీకు? నేనేమైంది ఉద్రిక్తత? మేమే మొత్తం కంట్రోల్ చేసి ట్రాఫిక్ ఒక్క ఉద్రిక్తత అంత ఉద్రిక్తత ఎన్ని పాడు అని కథ మైకులు పెట్టద్దండి నా కొడుకులకి.
కొత్త కలెక్టర్ని కలిశారు కదా సార్, ఏం చెప్పారు?
పైకి పెట్టు, పైకి పెట్టు.
ఏమని కంప్లైంట్?
డౌన్ చేయి, డౌన్ చేయండి, డౌన్ చేయండి.
Is the one of the gentlemen ever seen.
చిన్న డౌన్ చేయను, డౌన్ చేయరా, down చేయండి.
He is the I never seen like this collector. Very young, energetic, is very much interested in the district affairs. నాలాంటోతోనే ఏమీ లేనోతోనే ఇంతసేపు బ్రహ్మాండంగా డిస్కస్ చేసినాడు. I think now the district will go బ్రహ్మాండంగా వెలిగిపోతుంది.
సార్, తాడిపత్రి మున్సిపాలిటీ గురించి మాట్లాడారు లేకపోతే?
నేను తాడిపత్రి మున్సిపాలిటీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు నాకే, నాకు అవసరమే లేదు. నా మున్సిపాలిటీ గురించి దేశంలో అందరికి తెలుసు, ఆయనకు కూడా బాగా తెలుసు.
సార్?
ఒక ప్రెస్ వాళ్ళకు ఒక పేపర్ వాళ్ళకే తెలియదు. పొద్దున ఉద్రిక్తత ఉద్రిక్తత అని మానుకోండి, నేను మీ ఇళ్ళ కాడికి వచ్చి ఉద్రిక్తం చేయాల్సి వస్తుంది. Don't spoil the name of Tadipatri please. ఏం తెలుసు మీకు? కలెక్టర్ సర్ప్రైజ్ నేను అన్నీ ఇచ్చేస్తే తెలియని వాళ్ళందరూ. ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే తెలుసా నీకు? రా, ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే తెలుసా నీకు? తెలుసా? ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే తెలుసా నీకు? తెలుసా? నేర్చుకో. ఎన్నంటే ఏంది? ఎన్నంటే ఏందిరా?